Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఈరోజు మనకు rythu bandhu పథకం ద్వారా మనకు 15000 రూపాయలు అయితే జమ కాబోతుందండి. ఇక ఈరోజు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తున్నారు, ఇంకా డబ్బులు పడని వారు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా rythu bandhu పథకానికి సంబంధించిన నిధులు విడుదలయ్యాయి. ఇక గత 2 రోజుల నుంచి చూసుకుంటే మనకు 2 ఎకరాల లోపు వారికి డబ్బులు జమ కావడం జరిగింది. ఈ విధంగా రైతులకైతే ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూస్తున్న విధంగా రైతులకైతే మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయండి డబ్బులు పడినట్టు. ఇక రైతులందరూ కూడా మనకు ఎకరం లోపు 2 ఎకరాల లోపు వారికి జమ అయినట్టు కూడా చెబుతూ ఉన్నారు కొంతమంది. ఇక కొంతమంది రైతులు చూసుకుంటే అసలు మాకు డబ్బులే జమ కాలేదండి, మీరేమో ఇక్కడ 2 ఎకరాల వరకు కూడా జమ అయ్యాయని చెబుతున్నారని కూడా చెప్తూ ఉన్నారు. ఇక వారికి ఏదైనా కారణాల చేత డబ్బులు జమ కాకపోయి ఉండొచ్చు. మనకు ప్రభుత్వం అయితే పక్కాగా అప్డేట్ అయితే ఇచ్చిందండి, మనకు 2 ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ అయ్యాయని. ఇక ఈరోజు చూసుకుంటే మనకు 3 ఎకరాల లోపు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా 15000 రూపాయలు అయితే జమ అవుతాయండి. ఇక గతంలో చెప్పినట్టు తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు కేవలం 5 ఎకరాల వరకు కూడా డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. ఇక 5 ఎకరాల వరకు కూడా డబ్బులు జమ చేసే అవకాశం కూడా ఉందండి. కాబట్టి 5 ఎకరాల పైన వారికి డబ్బులు జమ అవుతాయో కూడా తెలియదు మనకు. ఇక వచ్చే నెల నుంచి కూడా మనకు రైతు భరోసా పథకాన్ని అయితే అమలు చేస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఈ రైతు భరోసా పథకం ద్వారా మనకు రైతులకైతే డబ్బులు అయితే వేయనున్నట్లు కూడా 15000 రూపాయలు వేస్తామని కూడా చెప్పింది. అదేవిధంగా చేయబోతున్నారు. ఇక ఈరోజు చూసుకుంటే మనకు కేవలం 3 ఎకరాల లోపు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో వారికి డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో పథకాల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే అందరికంటే ముందుగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.